ప్రపంచంలో సుమారు పన్నెండు వేల కంటే ఎక్కువ రకాల చీమలు ఉన్నాయి. ఒక చీమల కాలనీకి ప్రత్యేకంగా రాణి చీమ ఉంటుంది. ఆమెనే గుడ్లు పెడుతుంది. ఫెరోమోన్లు అనే రసాయనాల ద్వారా ఒకదానితో ఒకటి సందేశాలు పంపుకుంటాయి. శరీరంలో గుండె వంటిది ఉన్నా అది మనుషుల గుండెలా ఒకే చోట ఉండదు. శరీర పొడవునా ఒక గొట్టంలా ఉంటుంది. వీటికి చెవులు ఉండవు, కానీ అవి కదలికలు గుర్తించి శబ్దాలను వింటాయి. శరీరంలో చిన్న రంధ్రాల ద్వారా శ్వాసిస్తాయి. తమ శరీర బరువు కంటే ఇరవై రెట్లు ఎక్కువ బరువు ఎత్తగలవు. భూమిపై ఇవి సుమారు పది కోట్ల సంవత్సరాల నుండి జీవిస్తున్నాయి. బుల్లెట్ యాంట్ అనే ఒక చీమ కాటు ప్రపంచంలోనే అత్యంత నొప్పిని కలిగించే కాటుగా ప్రసిద్ధి. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం భూమిపై ఉన్న మొత్తం చీమల బరువు మనుషుల మొత్తం బరువు కంటే ఎక్కువగా ఉండవచ్చు.